ఈ రోజు అయితే హనీ అమ్మకి కొన్ని స్నాక్స్ అయితే ఇంట్లో చేస్తున్నాను అనమాట. ఎప్పటి నుండి అనుకుంటున్నా చేద్దాం చేద్దామని, కాకపోతే రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అన్నట్టు వాయిదా పడిపోతుంది అనమాట. ఈ రోజు ఎట్లయినా చేద్దాం అన్నట్టు పట్టుదలతో చేస్తున్నాను. ఇదంతా సర్లే కానీ అక్క, బెల్లం ఏంటి చితక్ కొట్టకుండా ముక్క ముక్క వేసేసావు అంటారేమో. నేను బెల్లాన్ని ఎప్పుడు చితక్ కొట్టను, తురుముతాను. కాకపోతే ఈ బెల్లం ఏంటి గట్టిగా ఉందన్నమాట, రాయిలాగా, అసలు తురుమడానికి అవ్వట్లేదు. ఇక నాకు ఒళ్ళు బద్దకం వచ్చేసి అట్లనే ముక్క ముక్క వేసేసాను. అది కరిగేదాకా ఉంచాను అనమాట సిమ్ లో పెట్టి. ఇదిగో ఇట్లా తీగ పాకం కాదు కాదు గట్టి పాకం వచ్చేదాకా బెల్లాన్ని కరగబెట్టుకుంటే చాలన్నమాట. మన స్నాక్స్ ఆల్మోస్ట్ రెడీ అయిపోతాయి. పోయిన నెల రేషన్ షాప్ లో తీసుకొచ్చాను ఆ శనగగుళ్ళు అయితే కేజీ తీసుకొచ్చాను అనమాట. వన్ ట్వంటీ అట్లా వన్ ఫార్టీ అట్లా పడింది అనమాట. అవి అప్పటి నుండి అట్లానే ఉన్నాయి. ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే ఈ రోజు కుదిరింది ఇట్లా ముహూర్తం. ఎట్లానో బెల్లం కూడా ఉందన్నట్టు ఈ రోజు మా అమ్మాయికి పప్పు చెక్క అయితే చేశాను. మీలో ఎంతమందికి ఇది ఫేవరెట్? నాకు అసలు నచ్చదు పప్పు చెక్క అంటే, కాకపోతే అది నేను చేసుకుని తింటే మాత్రం నాకు నచ్చిద్ది అనమాట. ఇక్కడైతే దాన్ని బ్రేక్ చేయడానికి నాకు అసలు మనసు ఒప్పలేదు, అట్లానే చూస్తూ ఉండాలనిపించింది. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.